నా పేరు వనజ అండి. నాది బ్రాహ్మణి మ్యాట్రిమోనీ. మ్యాట్రిమోనీ గత 20 సంవత్సరాలుగా నడుపుతూ ఉన్నాను నేను. అమ్మాయి ఎవరో తెలియదు, అబ్బాయి ఎవరో తెలియకుండా చేస్తూ ఉంటారు మ్యాట్రిమోనీ వాళ్ళు.
అవును.
కానీ మన విషయానికి వస్తే అలా కాదు. ఇప్పుడు నేను ఎన్ని పెళ్ళిళ్ళు అయితే కుదిర్చానో వాళ్ళ ద్వారా రిఫరెన్స్, అరే ఆవిడ దగ్గరికి వెళ్తే మంచి సంబంధం దొరుకుతుంది మనకి. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అంతా ఉన్నారు. ఇండియాలో ఉన్న వాళ్ళు మాత్రం జాయింట్ ఫ్యామిలీలతోనే ఉంటున్నారు. యుఎస్ మ్యాచ్లు, అబ్రాడ్ మ్యాచెస్ కూడా చేశాను, ఆస్ట్రేలియా అలాంటివి కూడా. కానీ నేను ఇంతవరకు అలాంటివి అయితే చేయలేదు. అడుగుతూ ఉంటారు అబ్బాయిలకి. ఇప్పుడు పురోహితం అనేసరికి ఎవరు పిల్లనివ్వట్లేదు. సాఫ్ట్వేర్ ఒకటే అంటే మరి మిగతా వాళ్ళంతా ఏమైపోతారండి? ఇప్పుడు అదర్ మన బ్రాహ్మణులు అంటే పురోహితులు ఉన్నారు, పిల్లలు ఎంతో వేదాలు నేర్చుకునండి.
అవును.
ఇప్పుడు మేము మొన్న వరదరాజపురం వెళ్ళాం కదా, అసలు పిల్లలు వేదాలు నేర్చుకొని ఎంత చక్కగా వాళ్ళు యజ్ఞాలు చేస్తూ బ్రహ్మోత్సవాల్లో కూడా పాల్గొంటూ చక్కగా చేస్తూ ఉన్నారు. మీరు అలాంటి వాళ్ళకి పిల్లని ఇవ్వకుండా సాఫ్ట్వేర్, ఆ పిల్లలు మీరు ఇప్పుడు నెల రోజులు కష్టపడ్డదంతా కూడా వీళ్ళు 2 రోజుల్లో కూడా చేసుకోగలుగుతున్నారు, ఆరోగ్యంగా ఉంటారు.
యెస్.
ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్లోకి వెళ్తే వాళ్ళకి ఆరోగ్యం ఎక్కడుంది చెప్పండి అసలు. కాకపోతే కొంతమందికి ఏంటంటే ఒక కౌన్సిలింగ్ లాగా చేస్తున్నానండి పేరెంట్స్కి కానీ అమ్మాయిలకి కానీ. వాళ్ళకి వెనకాల ఏం ఆస్తులు ఉన్నాయా పోనీ అది చూడండి, అది కంపల్సరీ. మన అమ్మాయి అక్కడ వెళ్ళి ఉండాలంటే మనకు వాళ్ళ వెనకాల ఉన్న మా అమ్మాయి బాగుండాలి అంటే మనకు వెనకాల ఆస్తులు చూడండి మీరు.
అవును.
మనం పెళ్ళి అంటే ఒక నూరేళ్ల పంట బాధ్యత అనే విషయాన్ని అర్థం చేసుకుంటలేరు ఇక్కడ. మన ఒక పెద్ద ఈవెంట్లు చేసుకోవటము, వాటికి ఇచ్చినంత విలువ మనం పెళ్లి చేసుకున్న భర్తకి కానీ వాటి తరపు బంధువులకి కానీ ఇచ్చేవాళ్ళు చాలా తక్కువయ్యారు. ఇప్పుడు వెనకటికి ఎట్లా ఉండేది, మనం పేరెంట్స్ చెప్తేనో మన పెద్దవాళ్ళు చెప్తే వినడం ఉండేది. ఇప్పుడేమో వినే ఓపిక లేవు వీళ్ళకి, ఈగోతో విడిపోతున్నారు తప్పితే కొంచెం నిదానంగా మనము మనది అని అనుకొని ఒకసారి అర్థం చేసుకుంటే అక్కడ గొడవ జరగదమ్మా. అలా జరగకుండానే ఇట్లా చేసుకుంటున్నారు వీళ్ళు. ఉంటాయండి, ఉంటాయి. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, మనము మన మ్యాట్రిమోనీ వరకు మాత్రము మనకు తెలిసి బంధువర్గాలు, రిలేషన్స్, చుట్టుపక్కల కానీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ. ఇంకోటి ఏం చేస్తానంటే నేను మన దగ్గరికి ఎవరైనా అమ్మాయి వాళ్ళు వచ్చారంటే అబ్బాయి ప్రొఫైల్ నచ్చింది అనుకోండి, వాళ్ళని వాళ్ళ ఇంటికి పంపిస్తాను ఫస్ట్. ముందుగా అబ్బాయి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అది చూసుకొని కొంచెం పిల్లల్ని కూడా మాట్లాడుకొని ఇవ్వటం.
హ్మ్. అవును.
అక్కడ ఓకే అనుకున్న తర్వాతనే వస్తారు, ఓకే అవుతుంది, సక్సెస్ అవుతున్నాయి కూడా అండి చాలా వరకు.
హ్మ్.
ఈ మధ్యతరగతి వాళ్ళు కానీ కొంచెం లేని వాళ్ళు కానీ అలాంటి వాళ్ళకు కూడా నేను రిజిస్ట్రేషన్ అమౌంట్ కూడా మినిమంగా పెడతాను.
ఓకే.
మినిమంగా వాళ్ళ ఇష్టపూర్వకంగా మా అమ్మ మేము ఇంతవరకే ఇచ్చుకోగలుగుతామంటే ఇక్కడ మాత్రము ఎక్కువ బార్గెనింగ్ చెయ్యనండి.
హ్మ్.
ఎందుకంటే నేను ఇది వ్యాపార దృక్పథంతో చేయట్లేదు, నేను అదొక ఇష్టపూర్వకంగా చేస్తున్నాను. ఇంకా నా ద్వారా ఇంక ఈ మధ్యన బ్రహ్మణి చారిటబుల్ ట్రస్ట్ అని కూడా చేస్తున్నాను.
హ్మ్.
అలాంటి బీద వాళ్ళు అమ్మాయిలు ఎవరైనా ఉంటే కూడా మన దగ్గరకు వస్తే వాళ్ళకి కూడా మన ద్వారా, మన ట్రస్ట్ ద్వారా, దాతల ద్వారా వాళ్ళకి అలాంటి హెల్ప్ కూడా, తాలిబొట్టులు అందివ్వటము, భోజనానికి సరిపడా ఏదైనా చేయటము, అలాంటివి కూడా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్నాం. నేను అమ్మాయి ప్రొఫైల్ కానీ అబ్బాయి ప్రొఫైల్ కానీ తీసుకున్న తర్వాత వాళ్ళ గురించి ఫస్ట్ నేను డీటెయిల్స్గా వాళ్ళ గురించి తెలుసుకుంటాను. ఏదో లవ్ అఫైర్లు అవి ఇవి ఉంటూ ఉంటాయి, మళ్ళీ వాళ్ళు పెళ్ళికి తల్లిదండ్రులకు భయపడి ఒప్పుకోవటము అని చేస్తూ ఉంటారు. నేను ఏంటంటే నేను నా ద్వారా కాకుండా మనకు తెలిసిన వాళ్ళ ద్వారా కూడా వాళ్ళని ఎంక్వైరీ చేయిస్తాను. వాళ్ళు ఏంటి, అమ్మాయి ఎలాంటి వాళ్ళు, ఫ్యామిలీ ఎలాంటిది, అబ్బాయి ఎలాంటి వాడు, వాళ్ళ ఫ్యామిలీ ఏంటి అని తెలుసుకుంటే మనకు కాదు అనుకున్న వాటిని పక్కకు పెట్టేస్తాను. కొన్ని ఏంటంటే లాంగ్ ఉండి మన దగ్గర ఉన్నాయి తీసుకొని కూడా అండి నేను అసలు మనకు తెలిసి కొంతమందిని తెలియని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళని ఎంక్వైరీ చేయించుకొని వాళ్ళ ద్వారా అన్ని విషయాలు తెలుసుకొని కుదుర్చుతున్నాను. కాబట్టి ఇప్పటి వరకు ఏ ఒక్క ప్రాబ్లము మా దగ్గర రాలేదండి, రాదు, రాకూడదు కూడా. ఏదో చేసామా మ్యాట్రిమోనీ అని చేతులు దులిపేసుకున్నామా అనేది కాదు. నాకు ఇప్పుడు గత 20 ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఇప్పటికీ వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉన్నా నాకు ఫోన్ చేస్తారు.
ఓకే.
అది మెయింటైన్ చేస్తున్నాను నేను ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు పెళ్ళి అంటే నూరేళ్ల పంట, వాళ్ళు కలకాలం ఉండాలంటే మనం ఆ జంటను కుదుర్చుతున్నామంటే అది 100% సక్సెస్ ఉండాలనేదే నా అభిప్రాయం.